నమస్తే అండి, నా పేరు అంబటి దేవి, పిఠాపురం నియోజకవర్గం janasenaparty నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ రేపు వరలక్ష్మి పూజ కార్యక్రమం సందర్భంగా మన పిఠాపురం పాదగయ పుణ్యక్షేత్రం శ్రీ కుక్కటేశ్వర స్వామి ఉమా కుక్కటేశ్వర స్వామి ఆలయం వద్ద మన పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా 10,000 మందికి చీరలు పంపిణీ చేస్తున్నారు ఆడపడుచులందరికీ. లోపల 10,000 మంది ఆడపడుచులకి రేపు వరలక్ష్మి వ్రతాలకి పంపిణీ చేస్తున్నారు. దానికి లోపల ప్యాకింగ్ అనేది చేస్తున్నారు. ఏ విధంగా పంచిపెడతారు, ఏ విధంగా ప్యాకింగ్ చేస్తున్నారని లోపలికి వెళ్ళి మనం తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడంతా మన పిఠాపురం జనసేన కార్యకర్తలు, వీర మహిళలు వాళ్ళు ఎంత స్వచ్ఛందంగా మన పార్టీ కోసం కష్టపడి, janasenaparty కోసం వాళ్ళ పనులన్నీ మానుకొని ఉదయం నుంచి ఇక్కడ కష్టపడి ప్యాకింగ్ అనేది చేస్తున్నారు. కార్యకర్తలతో చేస్తున్నారు. లోపల కూడా ఏ విధంగా ఉన్నాయని చూద్దాము రండి. చూస్తూనే ఉన్నారు కదా, ఇదంతా రేపుటి వరలక్ష్మి పూజ వ్రతానికి మన పవన్ కళ్యాణ్ గారు పంపించిన చీరలన్నీ ప్యాకింగ్ చేసి రెడీగా ఉంచారు. నెక్స్ట్ ఇంకా కూడా చాలా ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి.
పిఠాపురం వీర మహిళ శిరీష గారు ఉన్నారు. మేడం గారు చెప్పండి.
నమస్తే అండి, నా పేరు తొలేటి శిరీష, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధికార ప్రతినిధిని. ఇది పిఠాపురం అనేది జనసేన అడ్డా, పవన్ కళ్యాణ్ గారి గడ్డ. ఇక్కడ ఏం జరిగినా కూడా ఇలా అంగరంగ వైభవంగానే ఉంటాయి. చాలామంది పేటీఎం కుక్కలు అరుస్తున్నాయి, అధికార దుర్వినియోగం, అలాగే ప్రజాధనాన్ని దుర్వినియోగపరుస్తున్నారని అలాంటి వాళ్ళందరికీ చెప్తున్నాము. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారి సొంత నిధులతోటి పిఠాపురం ఆడబిడ్డలకి లాస్ట్ ఇయర్ కూడా శ్రావణ శుక్రవారానికి వరలక్ష్మి వ్రతానికి పసుపు కుంకుమ చీర శారీతో పంపించారు. అట్లాగే ఈ సంవత్సరం కూడా జరుగుతోంది. ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎమ్మెల్యేగా అవ్వడం వల్ల మేము గెలిపించుకున్నందుకు మాకు పట్టిన అదృష్టం ఇది. అలాగే ఒక్క ఆడపడుచులకే కాదు, అనాథ బిడ్డలకని, అలాగే చిన్న వయసులో భర్త చనిపోయిన వారికి కానీ అందరినీ కూడా ఆదరణగా చూస్తూ తన సొంత డబ్బులతోటి తన కుటుంబ సభ్యులుగా చూస్తున్నారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు వేల వేలలా కూడా నిండు నూరేళ్లు బ్రతకాలని, ఆ నిండు నూరేళ్లు ఆయన అంటే మేము నడవాలని ఇలాంటి చాలా కార్యక్రమాల్లో పాల్గొనే అదృష్టం మాకు కూడా కలిగిస్తున్నారు. అందుకోసంగాను మీ మీడియా ముఖంగా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రజలందరికీ కూడా ఆఖరి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను, మన హర్ష తమ్ముడు తన ఛానల్లోనూ నిజంగా ఎలక్షన్ టైంలో ఇతను చేసిన పడిన కష్టం కానీ, ఇతను పార్టీ కోసం చేసిన కృషి కానీ అనిర్వచనీయము, చెప్పలేము. పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చి ఏదో ఆశించి ఏదో రకంగా చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎవరు కూడా ఏమీ ఆశించకుండా కేవలం కళ్యాణ్ గారి కోసం ప్రతి చోట కూడా ప్రతి గ్రామానికి సందు గొంతులకి వెళ్ళి అక్కడున్న జనజాగృతిని జాగృతం చేసి ప్రజలను జాగృతం చేసి గెలుపుకి చాలా మటుకు తను కూడా సహకారం అందించాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా తన ఛానల్లో చూపించి మొత్తం దేశవ్యాప్తంగా వెళ్ళేలాగా తన ఛానల్ ద్వారా పంపిస్తున్నాడు. అందుకు కూడా హర్ష తమ్ముడికి పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, అలాగే మా పిఠాపురం జనసేన వీర మహిళల తరఫున, అందరి తరఫున తమ్ముడికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Pithapuram.
ఈ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి, షేర్ కొట్టండి.
Okay, thank you.
నా పేరు రత్నం అండి. పిఠాపురం నియోజకవర్గంలో మరి ఇది రెండో సంవత్సరం మా పవన్ కళ్యాణ్ గారు వరలక్ష్మి పూజ చేయించడం మాకు చాలా గర్వంగా ఉంది. ఎర్ర మహిళలుగా కూడా మేమందరం కూడా పాలు పంచుకోవడం, ఇందులో తిరగడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మరి మా పవన్ కళ్యాణ్ గారికి సాధ్యం అవుతుంది, ఇంకెవరికి సాధ్యమైతే కాదు. ఎందుకంటే ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, ఎవరిని కూడా బాధ పెట్టకూడదు అని చెప్పేసి మా పవన్ కళ్యాణ్ గారు చూస్తారు. ఆయన ఎమ్మెల్యేగా గెలవడమే కాదు, ఉప ముఖ్యమంత్రి కావడం మాకు చాలా గర్వంగా ఉంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము. మరి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో కార్యక్రమాలు ఎన్నో ఊర్లు చేపట్టినప్పటికీ కూడా మా పిఠాపురంలో కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే మరి పవన్ కళ్యాణ్ గారు ఆడపడుచులకి మరి మొన్న రాఖీ సందర్భంగా కూడా చీరలు పంచిపెట్టారు. ఈ రోజు వరలక్ష్మి పూజకి మరి పసుపు కుంకుమ కూడా పంచిపెట్టడం కూడా జరుగుతుంది. దాంట్లో మేము పాలు పంచుకోవడం, మేము తిరగడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము, చాలా ఆనందంగా ఫీల్ అవుతుంది. ఇంతమంది ఆడపడుచుల్ని మరి అందరినీ ఒక దిక్కుని పిలుచుకొని మరి ప్యాకింగ్లు చేయమని చెప్పడం కూడా చాలా హ్యాపీగా మేము చాలా గర్వంగా ఆనందంగా కూడా సంతోషపడుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మా పవన్ కళ్యాణ్ గారికే సాధ్యం అవుతుంది. ఆయన తలుసుకుంటే ఏదన్నా కూడా జరుగుతుంది, ఎంత దూరం అన్నా వెళ్తుంది. కానీ దేనికి కూడా వెనకాడే మడిసి, ఎన్ని తిరిగే మడిసి, అలాంటి మనిషిని ఈరోజు మా ఊరికి ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా మరి మేము గెలిపించుకోవడం, మా ఊళ్ళో పోటీ చేయడం కూడా మాకు చాలా హ్యాపీగా సంతోషంగా మేము ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే అందరినీ ఒకలాగా చూసే పవన్ కళ్యాణ్ గారు ఆయన సోదరులాగా, ఆయన తోడబుట్టినలాగా మరి చూడడం కూడా మరి పవన్ కళ్యాణ్ గారికే సాధ్యం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మాకు ఇలాంటి అనుభూతి కానీ ఇలాంటి ఆనందం కానీ మాకు లేదు, జరగలేదు. మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మాకు ఇలాంటి అనుభూతి జరగడం, ఇలాంటి కార్యక్రమాలు మేము పాలు పంచుకోవడం, ఇంట్లోంచి ఎర్ర మహిళలుగా మేము బయటకు వచ్చి గర్వంగా మేము ఎర్ర మహిళలు అని చెప్పుకోవడం మాకు చాలా సంతోషంగా ఆనందంగా కూడా ఉంది. ఇలాంటి కార్యక్రమంలో పాలు పంచుకొని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మరి సోదరుగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా మేము పనిచేయడం, ఇలాగ పాలు పంచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. ఇది మాత్రం నిజం. జై జనసేన, జై జనసేన.
లక్ష్మీ వ్రతం సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఆయన చేయిస్తున్నారు ఇవి. పాతగా
ఎంతమంది మొత్తానికి?
మొత్తానికి 10,000కి.
మీరు జనసేన కార్యకర్త?
జనసేన కార్య
మీరు చిన్నపిల్లలాగా పనిచేసుకుంటూ వెళ్తున్నారు.
పర్వాలేదు, మాకు ఏది చేసినా ఆయన చేసింతే మేము చేస్తాం.
ఎన్ని రోజుల నుంచి ఈ ప్యాకింగ్ జరుగుతుంది?
నిన్న 2 డేస్ నుంచి
2 డేస్ నుంచి. మొత్తం 10,000 మందికి.
10,000 మంది.
నాగలక్ష్మి అండి,
ఎక్కడ పిఠాపురంలో మీది?
పిఠాపురం 3వ వార్డు జనసేన వీర మహిళ. చీరలకి ఆడపడుచులుగా పాదగయ గుడి వరలక్ష్మి పూజ నిమిత్తం పవన్ కళ్యాణ్ గారు ఆడపడుచులు శారీస్ పంపించారు. అలాగే గత 2 సంవత్సరాల నుంచి కూడా ఇదే జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మొన్నటి సంవత్సరం మీద ఇంకా ఈ సంవత్సరం ఎక్కువైంది, అలా ఎక్కువైంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు చేయవలసిన కార్యక్రమాలన్నీ చాలా చేస్తున్నారు. ఇలా చేసేటట్టుగా ఇంకెప్పుడు మేము రాజకీయాల్లో నేను 30 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఎప్పుడూ లేదు ఈ రకంగా. మేము అందుకని ఆడపడుచులుగా మేము చాలా గౌరవిస్తూ ఉండాలని మేము చాలా గౌరవపడుతున్నాం.
పసుపు కుంకుమ
చీర, పసుపు, కుంకుమ
చీర, పసుపు కుంకుమ ఇలా కవర్తో ప్యాకింగ్ చేసి మా జనసేన వీర మహిళలు అందరూ కలిపి ఇలా ప్యాకింగ్ చేసిస్తాను.
పైకి పైకి
జై పవన్ అన్న, జై పవన్ అన్న. మాకు చాలా సంతోషంగా ఉంది.
ఎలా ఉందో.
ఇక్కడ పిఠాపురం గెలిచిన పవన్ కళ్యాణ్ గారు ఆడవాళ్ళకి పసుపు కుంకుమతో అలాగా పూజ చేయించుకోవడానికి అందరికీ పర్మిషన్ ఇచ్చి ఆడవాళ్ళందరినీ ముందుకు రావాలని సహకరించారు. మా వీర మహిళలందరికీ నడుం కట్టుకుని అందరూ 3 రోజుల నుంచి కూడా ప్యాకింగ్ చేసి కష్టపడి మేము వీర మహిళకి ఇవ్వాలని ఆలోచనతో మేము ఈ ప్రారంభించాము. జై జనసేన, జై జనసేన.
ఈ శారీతో పాటు పసుపు కుంకాలు కూడా వేయడం అనేది జరుగుతుంది. మహిళలందరికీ పంపిణీ చేయడం జరుగుతుంది.
పిఠాపురం మున్సిపాలిటీ 6వ వార్డు అండి. నేను వీర మహిళల్ని. మాకు చాలా ఆనందంగా ఉందండి. 2 డేస్ నుంచి మేము పసుపు కుంకాల చీరలో ప్యాకింగ్ చేస్తున్నామండి. లేడీస్ అందరికీ కూడా పూజ చేసుకునే ప్రతి లేడీస్కి కూడా పవన్ కళ్యాణ్ గారు అందజేయాలనుకుంటున్నారు. ఆయన వీళ్ళు గెలిచిన దగ్గర నుంచి కూడా ఈ సంవత్సరం కూడా పసుపు కుంకుమ వరలక్ష్మి వ్రతం రోజున మహిళలకి అందజేయాలని చెప్పేసి ఆయన చేసిన సంకల్పం మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉన్నదండి. అలాగే మేము మున్సిపాలిటీ నుంచే కాదు, పిఠాపురం నియోజకవర్గం నుంచి ప్రతి మహిళ కూడా వచ్చి ఈ యొక్క చీరల ప్యాకింగ్లో ప్రతి మహిళ కూడా పాల్గొనడం జరిగిందండి. దాని భాగంగా మాకు కూడా చాలా ఆనందంగాను ఉంది, సంతోషంగా ఉంది. ఇలా ప్రతి విషయంలో కూడా పవన్ కళ్యాణ్ మా వెంట ఉండి ప్రతిదీ కూడా కార్యక్రమం ముందుగా చేయాలని చెప్పి మా మనస్ఫూర్తిగా కోరుచుకున్నాం. జై జనసేన.
నుంచి మేము ప్యాకింగ్ చేస్తాం జరుగుతుందండి. జస్ట్ 10 మినిట్స్ బ్రేక్ తీసుకున్నాం టీ తాగుదామని. పిఠాపురం నియోజకవర్గం పిఠాపురానికి సంబంధించిన వీర మహిళలందరూ ప్యాకింగ్ చేయడానికి 3 డేస్ నుంచి మార్నింగ్ 5 నుంచి ఈవినింగ్ 4 వరకు పార్టీ కార్యాలయంలోనే ఉంటున్నామండి. ఈరోజు సాయంత్రంతో ప్యాకింగ్ అయిపోతుంది. రేపు పురోహిత అమ్మవారి సన్నిధానంలోనే పసుపు కుంకాలతో చీర కానుక పవన్ కళ్యాణ్ గారు ఇచ్చింది పూజ స్టార్ట్ అవుతుందండి. 5 బ్యాచ్ల కింద పేర్లు పెట్టడం జరిగింది. అంబిక, చాముండి, బెబరాంబిక, దుర్గా, ఈశ్వర్ అని అలా 5 టర్ములు చేస్తారండి పూజ. టర్మ్కి 1000 నుంచి 1200 మంది వరకు కూర్చోవచ్చు అన్నట్టుగా అంచనా వేసుకున్నారండి.
ప్యాకింగ్ సెక్షన్ అంతా అయింది కదా, ఇప్పుడు ఈ చీర కూడా ఎలా ఉంది అనేది ఒకసారి మనం అందరం చూద్దాము. మేడం చూపించండి.
బాగుందండి, క్వాలిటీ కూడా ఉంది శారీ, క్వాలిటీ కూడా ఉందండి, శారీ బాగుంది. ఆడపడుచులందరికీ కూడా నప్పేటట్టుగానే పవన్ కళ్యాణ్ గారు సెలక్షన్ చేసి పంపించారండి. ఏంటి
గత ప్రభుత్వం వాళ్ళు చీప్ క్వాలిటీ అంటున్నారంటండి. చీప్ క్వాలిటీ కాదు, కానే కాదండి.
చీప్ క్వాలిటీ మటుకు అయితే మటుకు కాదు, పవన్ కళ్యాణ్ చూసి మరి మహిళలకు పంపించారండి.
మా పవన్ కళ్యాణ్ చీప్ క్వాలిటీ వాడి పని లేదండి. వాళ్ళు చీప్ ట్రిక్స్ మా janasenaparty మీద మట్టుకి జల్లితే మేము ఊరుకోమండి.
అది
ఆయన ఊరుకున్న ఆయన కార్యకర్తలుగా, ఆయన వీర మహిళగా మేమైతే ఊరుకోము. ఒకసారి దగ్గరికి వచ్చి కళ్ళు పెట్టుకుని చూసి అప్పుడు చెప్పమానండి. కావాలంటే సారీ కట్టుకున్నా కూడా ఇస్తామండి. గత ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వమని అనుకోవద్దండి. వాళ్ళ ఆడపడుచుల కిందే చూస్తారు. మా పవన్ కళ్యాణ్ సార్ అందరూ సమానమే.
చీర అంతా ఓపెన్
చేయొచ్చా?
ఓపెన్ చేయొచ్చా?
ఇది ఉంది కదా స్టిక్కర్, మనం
నాకు పెట్టారు బామ్మ గారు.
నేనే చెప్తాను. చూస్తూనే ఉన్నాం కదా మనం ఇప్పుడు. ఈ చీర కూడా క్వాలిటీ చాలా బాగుంది. మన పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఈ మహిళలందరూ ఎంతో ఆనందంగా ఆసక్తికరంగా చేస్తూ ఉన్నారు. చూస్తున్నాం, చీర చాలా చాలా బాగుంది.
చూసారు కదండి ఎంత క్వాలిటీగా ఉందో, చాలా క్వాలిటీగా ఉందండి, చాలా బాగుందండి. చీప్ క్వాలిటీలా మీకు అనిపిస్తుందండి? మాకైతే అనిపిస్తలేదండి. చీప్ క్వాలిటీ ఎప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు ఇవ్వలేదండి. గత సంవత్సరం కూడా చేసాం కానీ ఎప్పుడు అందరూ సారీస్ చాలా బాగున్నాయని అందరూ కూడా సంతోషం పడుతున్నామండి. సంతోషంగా కూడా ఉందండి మాకు ఈ సేవలో మేము పాల్గొన్నందుకు.
చూస్తున్నారు కదండి, ఇప్పుడు వీర మహిళలందరూ చాలా చాలా ఆనందంగా వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు.
జై జనసేన, జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో వీర మహిళలు అందరి చేతుల మీదుగా కార్యకర్తలు అందరి చేతులతోనే ప్యాకింగ్ చేశారు. రేపటి ప్రోగ్రాం కోసం మన ఉమా కుక్కుటేశ్వర స్వామి టెంపుల్లో మహిళలందరికీ కూడా పంచిపెడతారు.
ఇవన్నీ పాతిక పాతిక కట్టామండి.
సార్ చెప్పండి సార్.
ఇవన్నీ కట్టకి
అమ్మ, ఇవి ఏంటంటే పసుపు కుంకుమ శారీస్తో పాటు 25 శారీస్ ఒక కట్ట కింద కట్టి అలా కట్టల కింద కడుతున్నాం అన్నీ తయారైన అన్నీ.
ఒక్కో కట్ట కట్టాము.
ఈ 10,000 శారీస్ కూడా రేపు ఉదయం 5 గంటల నుంచి కూడా కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో పంచిపెడతారు. ఇంతకుముందు అయితే ఎమ్మెల్యేస్ కానీ ఎవరన్నా కానీ ఒక 5,000 4,000 పంచిపెట్టేవారు. కానీ కిందటి సంవత్సరం ఈ సంవత్సరం కూడా మన పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గారే డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత 10,000 శారీస్ వరకు పంచిపెడుతున్నారు. అలాగే మొన్న రాఖీ పండుగ నాడు కూడా ఆడపడుచులందరికీ కూడా శారీస్ పంపించారు. కళ్యాణ్ గారు మా నియోజకవర్గానికి రావడం అన్నది మా అందరూ అదృష్టంగా భావిస్తున్నాం.
ఈ ప్యాకింగ్ ఒక్కోటి 25 కడుతున్నామండి. ఒక్కో ప్యాకింగ్ 25 చొప్పున కడుతున్నామండి. కట్టి మొత్తం 10,000 చీరలు ఇలా ప్యాక్ చేసి శివాలయంకి పంపించేస్తామండి. శివాలయంకి పంపించేసాక రేపు పొద్దున్న టోకెన్ తెచ్చిన వాళ్ళకి 4 విడతలుగా పూజలు జరుగుతాయండి. ఐదు విడతలుగా పూజలు జరుగుతాయండి. 5 విడతలుగా ఫస్ట్ 5 గంటలు మొదలవుద్దండి. తర్వాత గంట గ్యాప్ ఇచ్చాక క్లీన్ చేసాక గంట గ్యాప్ ఇచ్చాక మళ్ళీ రెండో బ్యాచ్ మొదలవుద్దండి. అదండి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు చేసిన మేలైతే పిఠాపురానికి ఎంత అంతా కాదండి, చాలా అదృష్టం వచ్చిందండి పిఠాపురం వచ్చినందుకు.
ఉంది ఇక్కడ జనసేన కార్యకర్తలు ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాం వాళ్ళ అభిప్రాయాలు. సార్ మాట్లాడండి.
ఇది ముందు సంవత్సరం కూడా 10,000 అన్నారు, ఇంకా కూడా పెరిగాయండి. పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో గొప్ప విజయం అని అనుకోవచ్చు. పిఠాపురం అంటే నాలుగు మూల తెలియని విషయం ఎన్నో దాగున్నాయి. కానీ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం 2019లో పోటీ చేయబోతుకి పక్క 250 రాష్ట్రాల్లో కూడా దూసుకుపోయింది మన పిఠాపురం. ఏంటంటే ఇది కాకినాడ జిల్లా పిఠాపురం అనుకునేవారు. పిఠాపురం ఏం మూల ఉందో తెలియదు చాలామందికి. ఒకప్పుడు దత్తాత్రేయుడి గురి గురించి తెలుసు, కానీ ఆ రకంగా పిఠాపురం తెలుసు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం వల్ల పిఠాపురం ఎక్కడ ఉన్నదని తెలిసింది. ఈ లక్ష్మీదేవి పూజలు అన్నదే చాలా అద్భుతం అండి. స్త్రీలకి వేళ హిందూ మతం అంటే ఒక గొప్ప ఎక్సలెంట్ అయిన పూజ చేయడం అంటే కార్తీక పౌర్ణమి, వరలక్ష్మి రథం. దాంట్లో గొప్ప వింత ఏంటంటే మన నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం అన్నదే ఇక్కడ ప్రజలు చేసుకున్నది గొప్ప అద్భుతమైన పుణ్యం అనుకోవాలా. ఎందు గురించి అంటే ఇక్కడ ఇంత అలవాటు ఎప్పుడు ఉండేది కాదు. సామాన్యంగా 100 మందికి, 150 మందికి, 200 మందికి చీరలు పంచి పెట్టడం, ఈ రూపులు ఇవ్వడం తప్ప ఏమి ఉండేది కాదు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత నిరుడు అలాగవ్వింది. ఈ సంవత్సరం కూడా అంతగా రెట్టింపుగా జరుగుతుంది. ఎలా ఎందుకు జరుగుతుందంటే ఇది అంతు చిక్కన విషయం అండి. ప్రతి ఒక్కరూ ఒక పార్టీకి పనిచేయాలంటే ఏమి ఇస్తావు నువ్వు, అది ఇస్తావా ఇది ఇస్తావా అన్న సబ్జెక్ట్ ఎంచుకుంటారు. ఈ మన వీర మహిళలు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారి కోసం రూపాయి ఆశించకుండా పార్టీ చేసి ఏ పార్టీ అని ఉన్నదంటే ఒక్క జనసేన మాత్రమే ఒక నిజాయితీగా కార్యకర్తలు పనిచేస్తారు, ఏది ఆశించరు. కాకపోతే ఆయన ముఖం చూస్తే చాలు ఎంత ఆరాటంగా ఉన్న వాళ్ళైనా సరే ఎంత నిర్బలంగా ఉండి చాలా ఆనందపడతారో ఆ రకంగా ఇవాళ నిన్న నుంచి వీర మహిళలు చక్కగా కష్టపడుతున్నారు. అలాగే జనసేన నాయకులు కష్టపడుతున్నారు. నిన్న 4000 చీరలు ప్యాకింగ్ చేయడం జరిగింది. ఎంత జనమే, ఆఫీస్ అంతా కూడా జనమే. ఇవాళ కూడా ఉన్న బ్యాలెన్స్ అంతా కూడా చేస్తున్నారు. ఇప్పుడు దాకా అవ్వింది, కొద్దిగా సామాన్లు ఉండడం వల్ల లేట్ అయింది తప్ప వీర మహిళలు అందరూ కష్టపడుతున్నారు, నాయకులు కష్టపడుతున్నారు. ముఖ్యంగా ఇందులో చాలా జనం నాయకులు ఉన్నారు, రా తమ్ముడు నాయకులు ఉన్నారు, చాలా గొప్పగా కష్టపడ్డారు. ఈ విషయం గురించి అయితే ఎవరో తక్కువ అంచనా అక్కర్లేదు. పక్క నియోజకవర్గాల్లో కూడా మన పిఠాపురం వచ్చి ఇవాళ నిరుడు తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా తీసుకోవడం జరుగుతుంది. దీనివలన జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై మోడీ గారు. మా పిఠాపురం నాయకత్వం ప్రజలకు స్వాగతం, సుస్వాగతం.
జై జనసేన. నా పేరు బిఎన్ రాజు, జనసేన నాయకులు. మరి ఈ రోజుని రేపు జరగబోయే 22వ తారీఖుని మరి వరలక్ష్మి వ్రతం సందర్భంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ రోజుని పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆడపడుచులు అందరూ కూడా మాత్రం ఈ రోజుని చాలా అద్భుతమైన కార్యక్రమం వారు చేపట్టారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు కానీ, గత ఎన్నో దశాబ్ద కాలంగా ఉన్నటువంటి పార్టీలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఇటువంటి కార్యక్రమం ఎప్పుడు కూడా తలపట్టలేదు. మరి ఇటువంటి అమోఘమైన కార్యక్రమం తలపట్టినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మా నియోజకవర్గం తరపున, మా జనసేన తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే మరి ఈ రోజుని ఈ యొక్క కార్యక్రమానికి ఆడపడుచును దృష్టిలో పెట్టుకుని ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మాత్రం సుమారుగా 12,000 మందికి ఈ యొక్క పసుపు కుంకుమ చీర వారి సొంత నిధులతోటి ఈ యొక్క పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇందులో భాగంగా కొంతమంది ఈ యొక్క పేటీఎం బ్యాచ్లు, కొంతమంది ప్రతిపక్షాలు ఉన్నటువంటి పార్టీ వాళ్ళు కూడా చాలామంది నోటికి అడ్డంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇది ఒక ఆధ్యాత్మికమైన కార్యక్రమం. వారికి ఆధ్యాత్మికంగా మాత్రం చేసినటువంటి కార్యక్రమానికి వారికి తలవంపులు తేవడం, ఈ యొక్క బురదగా మాట్లాడడం అనేది మాత్రం సమంజసం కాదు. ఎందుకంటే వారు చేసే ప్రతి పని కూడా మాత్రం చాలా దృఢమైన సంకల్పంతో, ఒక దృఢమైన ఆలోచనతో మాత్రం ఇక పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఇక ఇతర పార్టీ వాళ్ళు చాలా ఒళ్ళు దగ్గరెట్టుకుని చాలా జాగ్రత్తగా మాట్లాడడం కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారి యొక్క సొంత నిధులతోటి ఈ యొక్క ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వారు చేపడుతున్నారు తప్ప ఈ యొక్క పార్టీ నుంచి కానీ లేదా ఏ విధమైనటువంటి మాత్రం నిధులు దుర్వినియోగం చేయట్లేదు. కానీ నిధులు దుర్వినియోగం చేస్తున్నారు మీరు అంటున్నారు. గతంలో మీరు ఎప్పుడైనా కొన్ని వేల కోట్లు మీరు దుర్వినియోగం చేశారు. కానీ ఆ టైప్ అయితే మాత్రం ఈయనైతే కాదు. ఈయన ఒక ఉద్యమ నాయకుడు, ఆధ్యాత్మికుడు, అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకి అనువుగా అందరి వాడికి మాత్రం నిలబడి ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి, ఆడపడుచులకి ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం చేపట్టడం అనేది మాత్రం చాలా గర్వంగా ఉంది. అలాగే వారికి ఆడవాళ్ళకి అందరూ కూడా మాత్రం ఈ యొక్క చీర పంపిణీలో ఈ యొక్క పిఠాపురం ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మాత్రం ప్రతి ఒక్కరు కూడా మాత్రం ఇది చాలా అద్భుతంగా చాలా దృఢమైన సంకల్పంతో వారికి అందజేయడం జరుగుతుంది. నిష్పక్షపాతంగా ప్రతి ఒక్కరు కూడా మాత్రం ఈ యొక్క పూజ సామగ్రితో మాత్రం ఈ అందజేయడం జరుగుతుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
నమస్తే, నా పేరు గంజి గోవిందరాజు, ఫ్రమ్ పిఠాపురం నియోజకవర్గం. ప్రస్తుతం మనం ఇక్కడ ఈ హడావుడి చూస్తున్నామండి. శ్రావణ శుక్రవారం మాసానికి సంబంధించిన వ్రత సంకల్పాలకు వీర మహిళలకు మరియు పిఠాపురం నియోజకవర్గ ఆడపడుచులకు చీరల కిట్లు పంపిణీ చేయడానికి సర్వసన్నద్ధం చేస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయం నందు మర్రెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మా ప్రీతమ శాసనసభ్యులు అయిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఈ కార్యక్రమం అంతా నిర్వహించబడుతుందండి. మీరు గమనించినట్లయితే ఆ గతంలో అరకొరగా జరిగి ఏదో మొక్కుబడిగా ఒక 300 మందితోటి వ్రతాలు గటా చేయించేవారండి. ఈరోజు ఓన్లీ ఒక చీరల కిట్లు మాత్రమే 10,000 వరకు కూడా ఇక్కడ సన్నద్ధం చేస్తున్నాం మనం. పాదగయ పుణ్యక్షేత్రంలో ఆనవాయితీగా అనాది నుంచి వస్తున్న వ్రత సంకల్పాలకు ఈరోజు మహోన్నత స్థితికి మరింత ముందుకి కూడా వెళ్తుంది పవన్ కళ్యాణ్ గారు రాకతో పిఠాపురం నియోజకవర్గంలో. అలాగే సాధారణ ప్రజానికానికి అంటే ఇక్కడ ఒక పార్టీ కార్యక్రమంలో కాకుండా సాధారణ ప్రజానికానికి కూడా 1500 మందికి టోకెన్లు, ఫ్రీ టోకెన్లు అక్కడ గుడి దగ్గర కేటాయించడం జరిగింది. అలాగే కూటమి పార్టీలకు కూడా 1000 టికెట్లు కూడా వాళ్ళకి కేటాయించడం జరిగింది. అలాగే జనసేన పార్టీలో ఎవరైతే పవన్ కళ్యాణ్ గారికి కూడా అండదండలుగా నిలిచిన వీర మహిళలు ఉన్నాయో ఆ ప్రతి మహిళకి కూడా ఇక్కడ టోకెన్ కేటాయించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఉదయం 5 గంటల నుంచి మొదలుకొని మధ్యాహ్నం 1 గంట 2 గంటల వరకు కూడా పూజలు 5 దశల వారీగా జరుగుతాయండి. ఒక్కో వ్రత సంకల్పానికి 1500 మంది చొప్పున బ్యాచ్ చొప్పున పూర్తి చేస్తారు వ్రతం. ఇదంతా కూడా పూర్తి సెక్యూరిటీ తోటి, అంటే వీళ్ళకి ఎటువంటి అసౌకర్యం కూడా జరగకుండా భక్తులు కావచ్చు, వచ్చిన మొత్తం అందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా బారిగేట్లు ఏర్పాటు చేయడం మరియు రక్షణ శాఖ వారు తోటి పూర్తి సమన్వయం చేసుకుంటూ అక్కడ ఇప్పుడు కూడా స్టిల్ ఇక్కడ ఇంతవరకు జరుగుతున్నా సరే ఇన్ఛార్జ్ గారు పార్టీ కార్యాలయం దగ్గర కాకుండా అక్కడ మన పాదగయ దగ్గర అక్కడ పర్యవేక్షిస్తూ ఉన్నారండి. అక్కడ పూర్తిగా సెక్యూరిటీగా సాగడానికి మరియు వాతావరణం అనుకూలించక ఏమైనా వానగట్ట పడినా సరే అక్కడ ఎవరికి ఏ అసౌకర్యం కూడా జరగకుండా టెంట్ల సౌకర్యం కూడా కల్పించి చేస్తున్నారు. మేము ఈ కార్యక్రమాలు ఇక్కడ దగ్గరుండి మేము చూసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో మేము భాగస్వాములు అయినందుకు, మేము చేస్తున్నందుకు చాలా గర్వపడుతున్నాం. Thank you Pawan Kalyan sir.